వివేకానంద స్వచ్ఛంద సేవా సమితి ఈ పేరు సంగారెడ్డి జిల్లాలో వినపడుతూనే ఉంటుంది. అంటే తన జీవితాన్ని సేవకు అంకితం చేస్తూ sareddygari Bikshapathi Reddy గత 12 సంవత్సరాలుగా రక్తదాన శిబిరాలు, ఎంతో మందికి యోగా పాఠశాలలు, ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తూ ఈరోజు నేషనల్ అవార్డు సైతం అందుకున్నటువంటి వ్యక్తి మనతో పాటు ఉన్నారు. అతని మాటల్లోనే తను ఏం చేశాడు, ఏ విధంగా అభివృద్ధి చెందాడు, ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఈ స్థాయికి చేరుకున్నారు అనేది తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే అండి.
సార్, వివేకానంద స్వచ్ఛంద సేవా సమితి మినిమం 12 సంవత్సరాలు అవుతుంది అనమాట మీరు పెట్టి. దీనివల్ల మీరు సమాజంలో చాలా సేవలు చేస్తున్నారు. అంటే రక్తదాన శిబిరాలు కానివ్వండి, యోగా క్లాసెస్ కానివ్వండి, ప్రతి స్కూల్లో సమ్మర్ హాలిడేస్ లో ఇలాంటివి కానీ చాలా చేస్తున్నారు.
అవునండి,
అంటే పెద్దలకు కూడా, అంటే కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకు కూడా యోగా వల్ల తగ్గుతుంది అని ఇలాంటి చాలా సేవలు చేస్తున్నారు. చాలా సేవలను గుర్తించి చాలా అవార్డులు కూడా వచ్చాయి, మిమ్మల్ని గుర్తించిన వ్యక్తులు ఉన్నారు.
అవునండి.
అంటే మీరు ఎందుకు ఈ మార్గాన్ని ఎంచుకోవాల్సి వచ్చింది?
ఎందుకంటే మనము జనరల్గా మన కోసం మనం బతుకుతూ ఉంటాం.
అవును,
అదేవిధంగా నేను కూడా అదే కోవకు చెందినవాడిని. నా కోసం నేను బతుకుతూ ఒక కార్మికుడిగా జీవితం మొదలు పెట్టుకొని ముందుకెళ్తున్న సమయంలో ఆరోగ్య సమస్య వచ్చింది. ఆ సమస్యను మన వైద్యం ద్వారా తెలుసుకొని షుగర్ అటాక్ కావడమే ఏం చేద్దామని చెప్పేసి టాబ్లెట్ వాడే స్థితిలో నేను తగ్గించుకునే ప్రయత్నంలో యోగా చేస్తే తగ్గుతుందని చెప్పేసి నాకు ఒక మిత్రుడు చెప్పడం జరిగింది. దాన్ని ఎంబడే యోగా వైపు వెళ్ళి యోగా నేర్చుకొని దాన్ని ఆ విధంగాను మరియు నా సహజత్వం వల్ల కూడా తగ్గించుకోవడం జరిగింది. యోగా ఉపయోగం తెలిసిన తర్వాత అరే నేను బాగుపడ్డాను, సమాజంలో కూడా ఎంతోమంది కష్టాలు నష్టాల్లో ఉన్నారు ఆరోగ్య సమస్యలతోటి, కాబట్టి వారికి కూడా ఇలాంటి హెల్ప్ చేయాలన్న ఉద్దేశంతో నేను యోగా క్లాసెస్ స్టార్ట్ చేయడం జరిగింది. మొత్తంగా కూడా స్వచ్ఛందంగా ఉచితంగానే నేర్పించడం జరిగింది. దీని పేరే వివేకానంద స్వచ్ఛంద సేవా సమితి అని పెట్టుకొని ఆ వివేకానందుని ఆదర్శంగా తీసుకొని సమాజానికి సేవ చేయడంలో ముందుకు వెళ్తూ ఉన్నాను.
అంటే మీరు అంటే వివేకానంద పేరు పెట్టుకొని నేడు 12 సంవత్సరాల నుంచి కూడా అంబేద్కర్ జయంతి, అంటే ఏప్రిల్ 14th కానివ్వండి, డాక్టర్ అబ్దుల్ కలాం గారి జయంతి సందర్భంగా కానీ చాలా రక్తదాన శిబిరాలు పెట్టారు. అంటే చాలా మందికి రక్తం లేదు అంటే ఫస్ట్ స్పందించేది ఎవరు అంటే సంగారెడ్డి జిల్లా మొత్తం వెతుకుంటే sareddygari Bikshapathi Reddy అనే ఒక బ్రాండ్ ను సంపాదించారు.
అవునండి, అవునండి, అవునండి.
అదే ఎలా సాధ్యమైంది? మీరు ఎన్నిసార్లు అది చేశారు?
దానికి కూడా కారణం ఉందండి. నాకు 2009లో షుగర్ అటాక్ అయింది. అటాక్ అయిన తర్వాత 10, 12, 11వ సంవత్సరం వరకు 2011లో నార్మల్ వచ్చేసింది. మళ్ళీ ఏది యోగా ద్వారా ఇంకా మిగతా నా యాక్టివిటీస్, ఫుడ్ చేంజ్ చేయడం వల్ల నాకు ఇంకా ట్యాబ్లెట్ లేకుండా మంచి వెళ్ళిపోతున్నాను. అదే సందర్భంలో నాకు ఒక రక్తం దానం చేయాల్సిన అవసరం వచ్చింది. అరే నేను చేయొద్దు అని చెప్పేసి కొందరు చెప్పడం వల్ల వేరే వాళ్ళు చేసినప్పుడు వాళ్ళు చాలా డిసప్పాయింట్ అయిపోయారు, ఇచ్చి పరిశానలో పడిపోయినారు. అరే ఏంది ఇంత బాధపడుతున్నారని, తల్లిదండ్రికి రక్తం ఇవ్వాలంటే ఇంత బాధపడుతున్నారని అని చెప్పేసి నా మనోభావం దెబ్బతిన్నది. అప్పుడు అనుకున్నాను, నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడిగాను, అయ్యా నాకు ఇలా మరి షుగర్ ఉంది, రక్తదానం చేయొచ్చు అంటే, చేయొచ్చు కానీ చాలా మందికి రికవరీ అవ్వదు, చేస్తే కూడా మంచిదే, మరి ట్యాబ్లెట్లు వేస్తాం కదా అంటే ట్యాబ్లెట్లు ఒక 3 రోజులు 4 రోజులు బంద్ చేస్తే ఇయ్యొచ్చు అన్నారు. ఆ సందర్భంలో నేను ఇస్తా అని ముందుకు వెళ్ళిపోయినా, వెంబడే మా యొక్క భార్య కూడా ఇస్తా అన్నది. ఇలా నేను, నా భార్య, మా మిత్రులు ఇలా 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 ఒక 10 మంది అయినారు. 10 మంది కలిసి ఎక్కడికో వెళ్ళి ఇవ్వడం ఎందుకు, ఇక్కడే రక్తదాన శిబిరం పెడదామని మొదలు పెట్టడం జరిగింది 2014లో. ఆ రోజు మేము మొదలు పెడితే ఒక 45 మంది ఇవ్వడం జరిగిందండి. మొట్టమొదటిసారి రక్తదాన శిబిరంలో మేము ఇక్కడికే పిలిపించి క్యాంప్ పెడితే ఒక 45 మంది ఇవ్వడం జరిగింది. అప్పటి నుండి ఇది ఎప్పుడు ఇద్దాం అనేది కూడా ఒక క్వశ్చన్ వచ్చింది. అరే 15 ఆగస్టుకి ఇద్దామని అనుకుంటే ఇక్కడే సునీత లక్ష్మారెడ్డి గారు ప్రతి సంవత్సరం వాళ్ళు ఇస్తారు అరే అని చెప్పేసి అదొకటి ఇలా ఇలా వెతుక్కుంటూ వెళ్ళిపోతే మన దేశానికి ఎంతో సేవ చేసిన ఏపీజే అబ్దుల్ కలాం గారి జయంతి గుర్తుకొచ్చింది. అతను ఎందుకంటే దేశాన్ని రాష్ట్రపతిగా ఒక చేసిన వ్యక్తి, ప్రజలకు ఆదర్శంగా ఉన్నారు తప్ప తనకంటూ ఏది నిర్మించుకోలేడు, తనకంటూ ఆస్తులు ఏవి పెట్టుకోలేడు. కాబట్టి అతన్ని ఆదర్శంగా తీసుకొని అతన్ని ముందుకు తీసుకెళ్లిపోవాలని చెప్పేసి అతని పేరు మీద మేము రక్తదాన శిబిరం మొట్టమొదటి పెట్టడం జరిగింది. అప్పటి నుండి ఈ రోజు వరకు 10 నుండి 10 రక్తదాన శిబిరాలు అతని పేరు మీద పెట్టడం జరిగింది. అదేవిధంగా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా ఎంతో మనకు రాజ్యాంగ నిర్మాణంలో ముందు వరుసలో ఉన్నారు కాబట్టి అతన్ని కూడా ఆదర్శంగా తీసుకొని ఇది 6 మంత్స్కి ఒకసారి, ప్రతి 3 మంత్స్కి ఒకసారి ప్రతి జెంట్స్ ఇవ్వచ్చు, 6 మంత్స్కి ఒకసారి ప్రతి లేడీ ఇవ్వచ్చు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అందుకని చెప్పేసి 1 ఇయర్ అంటే లాంగ్ అవుతుందని చెప్పేసి 6 మంత్స్కు ఒక 2 ఇయర్స్ నుండి మన ఈయన గారికి కూడా జన్మదిన సందర్భంగా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఇప్పటికీ 12 మెగా రక్తదాన శిబిరాలు మేము ఇవ్వడం జరిగిందండి.
అదేవిధంగా ఇప్పుడు రక్తదాన శిబిరాలే కాదు, యోగా క్లాసులనే కాదు, చాలా మందికి ఆదర్శంగా అంటే యువత చెడుదారిన పట్టినప్పుడు ఆ యువతను గుర్తించి మీరు అంటే ఆ యువతను చేరదీసి గుర్తించి వాళ్ళను సద్మార్గంలో పెట్టే ప్రయత్నాలు కూడా చేశారు.
అవునండి,
అంటే ఎంతవరకు సాధ్యమైంది అది?
అది కూడా చెప్తానండి. ఎందుకంటే ఇప్పుడు అన్నారు, ఏదైనా చెప్పడం చాలా ఈజీ, చేసి చూపించడం కష్టం.
ఎస్
నేను ఆచరిస్తూ ఇతరులను ఆచరించమని చెప్పడము జరుగుతుంది. కాబట్టి నా మాట 10 మంది వింటున్నారు, చాలా మంది ఆచరిస్తున్నారు. ఎందుకంటే చెప్పేవాళ్ళు చాలా మంది ఉంటారు, అది చెయ్యి, ఇది చెయ్యి, అది చెయ్యి అని. కానీ నేను చెబుతూ ఆచరిస్తూ ఆచరించిందనే చెప్తున్నాను కాబట్టి తప్పకుండా నాకు అందరూ సహకరిస్తున్నారు. అదేవిధంగా నన్ను ఆదర్శంగా తీసుకొని చాలా మంది మారిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా కూడా మార్చబోతానని నమ్మకం కూడా ఉంది. అదేవిధంగా నన్ను ఈ స్థాయి ఎక్కడి దాకా అంటే ఢిల్లీ వరకు కూడా తీసుకెళ్ళిందండి ఈ సేవా కార్యక్రమాలు.
ఎస్ ఎస్ అదేవిధంగా ఢిల్లీలో కూడా మీకు ప్రత్యేకంగా అంటే ఢిల్లీలో బహుజన సాహిత్య అకాడమీ గుర్తించి ఢిల్లీలో సేవా కార్యక్రమాన్ని గుర్తించి ఒక మంచి సన్మానాన్ని చేశారు, అవార్డుని ఇచ్చారు. అదే దాని గురించి కూడా మాకు కొంచెం మా వ్యూవర్స్ తెలపండి.
అవునండి, అదే నేను చేసే సేవలకు గుర్తింపు వచ్చేసి మీరు ఒకసారి మేము అవార్డులు ఇస్తున్నాం, మీరు రావాలని చెప్పేసి మాకు రావడం జరిగింది. సరే, ఆర్థికంగా నాకు ఇబ్బంది ఉందంటే కూడా ఏం పర్లేదండి, మేము ఇచ్చేది సేవా సమితి ద్వారా ఇస్తాం, సేవలకు సంబంధించి సేవను గుర్తించి ఇస్తాం కాబట్టి మీరు తప్పకుండా రావాలని మరీ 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 ఫోర్స్ చేస్తే అదే అని చెప్పేసి మేము కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ మన నల్ల రాధాకృష్ణ గారు మాకు ఈ అవార్డు ఇవ్వడం జరిగింది, సేవారత్న అవార్డు. అది కూడా చాలా సంతోషకరమైన విషయం. ఇంతమందిలో నన్ను పిలిచి ఢిల్లీలో అవార్డు, నేషనల్ అవార్డు ఇవ్వడం అనేది కూడా చాలా సేవకు ప్రతీక అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
ఇప్పుడు జిల్లాలో ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఆ యువత మొత్తం అంటే ఈ తరంలో ఉన్న యువత మొత్తం రాజకీయ మలుపుల్లో ఉంటుంది. అంటే ఒక 18-20 సంవత్సరాల నుంచి ఉన్న యువత 60 ఏళ్ళ వరకు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే రాజకీయంగా ఉన్నారు. మీ రాజకీయ వెసులుబాటు ఎట్లా ఉంది? ప్రస్తుతం మీ రాజకీయాలు ఏ రంగంలో ఏ రకంగా ఉన్నారు?
చెప్పాలంటే నేను కూడా రాజకీయం అనేది నాకు అంతగా పోలేదు ఇంతవరకు. ఎందుకంటే నేను ఒక కార్మికుడిగా ఉండి కార్మిక పరంగా కూడా రాజకీయం చేయడం జరిగింది. సిఐటియులో పనిచేస్తూ కార్మికుల పక్షాన ఉండి ఎంతో మందికి నేను కార్మికులకు రక్షణగా ఉండి సేవ చేయడం జరిగింది. కానీ బయట రాజకీయాలకు వస్తే మాత్రం నేను ఎక్కడ కూడా ఒక వ్యక్తిని చూసి ఓటేసినా తప్ప ఈ పార్టీ ఆ పార్టీ అంటూ నేను జెండానైతే పట్టలేదు. కానీ సందర్భాలు ఏంటో సడన్ గా అనుకోకుండా నేను వార్డు నంబర్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అయినా కూడా ఏ పార్టీలోకి వెళ్లకుండా ఒక ఇండిపెండెంట్కి వెళ్ళి నేను ప్రప్రథమంగా ఒక 4-5 రోజులు, వారం రోజుల్లోనే నేను ప్రచారం చేసుకొని ఇండిపెండెంట్ గా వార్డు నంబర్ గా మా వైఫ్ను గెలిపించుకోవడం జరిగిందండి మొట్టమొదటిసారిగా.
చూసాను. అంటే అట్లా చేసినా కానీ మీకు చాలా ఒడిదుడుకులు వచ్చాయని విన్నాం. అంటే మిమ్మల్ని తొక్కేశారు. అంటే వార్డ్ మెంబర్ గా ఇప్పుడు జనరల్ గా ఒక వార్డ్ మెంబర్ గా మీరున్న ప్రాంతంలో వార్డ్ మెంబర్ గా గెలిచారంటే తరాలు తినొచ్చు అనే ఒక నానుడు అయితే పలుకుతుంది. అలాంటి స్థితిలో మిమ్మల్ని వార్డ్ మెంబర్ గా తొక్కేశారు, ఉన్న ఉద్యోగానికి కూడా కాల రాశారు అనేది వాడుకలో ఉంది. అది ఎంతవరకు నిజమంటారు?
ఇక అది వాస్తవమేనండి. కాకపోతే ఎంత చెప్పినా కూడా దానికి సరిపోదు. వాస్తవానికి నేను కార్మికుడిగా 27 సంవత్సరాలు కంపెనీలో సేవ చేసినాను. నా సేవకు తగ్గట్టుగా వాళ్ళు ప్రతిఫలం కూడా ఇస్తూ వచ్చారు జీతంగా. కానీ ఏదైతే వార్డు నంబర్గా మా వైఫ్ గెలిచిందో వాళ్ళకు ఏమనిపించిందో ఏమో కానీ నన్ను రకరకాల ఇబ్బందులు పెట్టేసి నన్ను బయటకు పంపే ఏర్పాటు చేశారు. అక్కడ కూడా ఏ విధంగా కూడా మనం ఉన్న ఏ విధంగా కూడా ఇబ్బందిని ఎదుర్కొన్నా కూడా వాళ్ళు నన్ను తట్టుకోలేక ఫైనల్గా ఏం చేశారంటే వాళ్ళకున్న యాక్ట్ల ప్రకారం తీసుకెళ్ళిపోయి ఓ ట్రాన్స్ఫర్ అని చెప్పేసి శ్రీకాకుళంలో నాకు జాబ్ వేయడం జరిగింది. అక్కడికి వెళ్ళలేని పరిస్థితిలో నా వాళ్ళు రకరకాల లెటర్లు పెట్టేసి నన్ను కంపెనీ నుండి కూడా తీసేస్తున్నాను అన్నట్టుగా లెటర్లు వేశారు. దాని మీద కూడా నేను న్యాయ పోరాటం కూడా చేస్తున్నాను. ఎందుకంటే న్యాయం అనేది ఇవాళ కాకుండా రేపు, రేపు కాకుండా ఎల్లుండి నెగ్గుతుంది తప్పకుండా. న్యాయ పోరాటంలో నేను న్యాయస్థానాన్ని మాత్రం నమ్ముతున్నాను, న్యాయం ఎప్పుడైనా గెలుస్తుందని చెప్పేసి. అందుకే నేను న్యాయ పోరాటంగా ఒక కేసు కూడా వేసి, కార్మికుల తరపున కేసు కూడా వేసి నేను కార్మికుడిగా పోరాటం చేస్తున్నాను. తప్పకుండా అందులో విజయం సాధిస్తానండి.
అదేవిధంగా ఈ మధ్య కాలంలో అంటే మొన్న రీసెంట్ గా మనకైనా ఎలక్షన్స్ కానివ్వండి, ఎమ్మెల్యే ఎలక్షన్స్ కానీ, దాంట్లో మీరు ఒక వ్యక్తికి అంటే ఒక పార్టీ అని చెప్పలేము, కానీ ఒక వ్యక్తికి ప్రధాన పాత్ర పోషిస్తూ తన వెనకాల తిరిగారనేది ఒకటి ఉంది.
అవునండి, తప్పకుండా. ఎందుకంటే నేను ఇండిపెండెంట్ గా గెలిచానని చెప్పాను. అదేవిధంగా ఇండిపెండెంట్ గా గెలిచి కూడా నేను రన్నింగ్ ఉన్న బీఆర్ఎస్ పార్టీలకు, అప్పట్లో టీఆర్ఎస్ నేను వెళ్ళినప్పుడు, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలోకి కూడా వెళ్ళడం జరిగింది. కాకపోతే అక్కడ నాకు గుర్తింపు రాలేదండి. ఇదే మా కార్మికుడిగా నాకు అన్యాయం జరిగిందని చెప్తే వార్డు నంబర్ స్థాయి నుండి, ఉప సర్పంచ్ స్థాయి నుండి, ఎంపీపీ స్థాయి నుండి, జడ్పీటీ స్థాయి నుండి ఒక ఎమ్మెల్యే వరకు కూడా వెళ్తే కూడా న్యాయం అనేది చేయలేదండి. ఎందుకంటే న్యాయం కోరుకునేవాడు ప్రతి పేదవాడండి. ఫస్ట్ నేను కూడా ఒక విధంగా చెప్పాలంటే మిడిల్ క్లాస్ పేదవాడినేనండి. ఎందుకంటే ఇతరులను ఆశించే వ్యక్తిని కాదు, నాది ఉన్నది నాది సాలని చెప్పే వ్యక్తిని, నేను ఇతరుల గురించి ఆశించే వ్యక్తిని కాదు. కాబట్టి మిడిల్ క్లాస్ పేదరికం ఉన్న ఒక నిరుద్యోగిని అయిపోయే పరిస్థితి తీసుకొచ్చారు. దాని మీద పోరాటం చేస్తూ ఎమ్మెల్యే వారికి వెళ్తే కూడా నాకు న్యాయం జరగలేదు. అప్పుడే సమాజ సేవలో భాగంగా ఉన్న నీలం మధు ముదిరాజ్ అనే అన్న మనకు కనిపించాడు పేపర్లో కానీ న్యూస్లో కానీ కనిపిస్తే అన్న దగ్గరికి వెళ్ళి, అన్న నీ ఆశయాలు నచ్చినాయి, నా ఆశయాలకు నీ ఆశయాలకు దగ్గర సంబంధం ఉంది కాబట్టి నీతో పాటు కలిసి పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పి చెప్పడం జరిగింది. అతని వెనుక చెప్పాలంటే నేను ముందడుగులో ఉండి, అతను పోరాటంలో ముందడుగులో ఉండి నేను ప్రతి అడుగులో అడుగేస్తూ ముందుకెళ్ళాను నీలం మధు అన్న వెనుక. ఇప్పటికి కూడా ఆయన వెనుకనే ఉండడానికి సిద్ధంగా ఉన్నాను. అదేవిధంగా చెప్పాలంటే నేను పార్టీలను నమ్మలేదు, ఇప్పుడు కూడా చెప్తున్నా మళ్ళీ, పార్టీ కన్నా కూడా నీలం మదన్న అనే వ్యక్తిని నమ్మి అతను ముందు వెళ్తూ, అతను ఎక్కడ వెళ్తే అక్కడ ఆ వ్యక్తి వెనుక, ఎందుకంటే అతను నమ్ముకున్న విధానం మంచిది, సేవాభావం మంచిది, కుల మతాలకు అతీతంగా నా వర్గాలకు అతీతంగా, ధనిక పేదలకు అతీతంగా, అంతే విధంగా కాకుండా వీరు వారు అనకుండా వ్యక్తిని చూసి అన్యాయం జరుగుతుందంటే ముందుకొచ్చి అతన్ని ఆదుకునే వ్యక్తి ఒక నీలం మదన్ని కనిపించాడు నాకు. అందుకని అతని వెనుక వెళ్తున్నాను.
ఓకే, ఇప్పుడు సేవా గుణం ఉంది కాబట్టి నీలం మధు గారి వెనకాల వెళ్తున్నారు. నీలం మదన్న అంటారు, నీలం మధు గారి వెనకాల వెళ్తున్నారు.
అవునన్నా,
అతనికి సేవా గుణం ఉంది, మీకు సేవా గుణం ఉంది, ఇద్దరం కలిసి చేద్దాం అనేసి ఆయన అడుగులు అడుగు వేస్తూ ముందుకు నడుస్తున్నా అంటున్నారు. అదే మీరు ఉన్న సామాజిక వర్గం వచ్చేసి రెడ్డి సామాజిక వర్గం. అంటే ప్రస్తుతానికి రెడ్డి సామాజిక వర్గమే ఏలుతుంది, అంటే Telangana రాష్ట్రాన్ని ఏలుతుంది. అటు చూసుకుంటే ఇంతకుముందు బీఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీలో చూసుకున్న రెడ్డి సామాజిక వర్గమే ప్రధాన పాత్ర పోషిస్తూ రాజకీయంగా ముందుంది. ఇటు మన పటాన్చెరు నియోజకవర్గంలో చూసుకున్న మహిపాల్ రెడ్డి గారు గత 2 సంవత్సరాలు అంటే ఇప్పుడు మూడోసారి గెలవడం.
అవును
అంటే మీరు మీ సామాజిక వర్గం రెడ్డి సామాజిక వర్గం కాబట్టి మహిపాల్ రెడ్డితో కలిసి పనిచేస్తే మీకు మంచి భవిష్యత్తు ఉండేదేమో.
చెప్పాను కదండి, మైపాల్ రెడ్డి వారికి కూడా వెళ్ళాను నా విషయంలో. ఎందుకంటే
అంటే రాజకీయ లబ్ధి కోసం వెళ్ళారా?
లేదు లేదు లేదు, నాకు అన్యాయం జరిగింది. ఎందుకంటే నేను న్యాయంగా ఉండేవాడిని, ధర్మంగా ఉండేవాడిని, ఎక్కడ అన్యాయానికి అధర్మానికి పాల్పడకుండా ముందుకెళ్ళే వ్యక్తిని. నాకే అన్యాయం జరిగితే చేయని వ్యక్తి ఎన్నో అన్యాయాలు చేస్తున్నకి ఇంకేం చేస్తారు? అన్యాయం చేస్తున్ననే జనరల్ గా రక్షించాలని చూస్తుంటారు.
అవును.
మరి నేను న్యాయంగా ఉన్నానే, నాకే న్యాయం జరగలేదు. కాబట్టి నేను రెడ్డి సామాజిక వర్గం కంటే కూడా వ్యక్తిని నమ్ముతాను, న్యాయంగా ఉన్న వ్యక్తిని నమ్ముతానని చెప్పి మరోసారి చెప్తూ, అందుకే నీలం మదన్న చేసే కార్యక్రమాలు నచ్చి నీలం మదన్న అనుకుంటున్నా. ఇంకోటి, మదన్న అంటే కూడా నాకన్నా చిన్నవాడు అండి యాక్చువల్ గా. ఎందుకంటే అతని సేవా భావాలు అన్న అని ముందర చెప్పిస్తున్నాయి. వ్యక్తిని ఎప్పుడైనా ఎప్పుడు గౌరవం ఎప్పుడు పెరుగుతుంది అంటే ఏజిని బట్టి పెరగదండి గౌరవం.
వ్యక్తి
చాలా మట్టుకు అన్న అంటే పెద్దవాళ్ళు, తమ్ముడు అంటే చిన్నవాళ్ళు అని అనుకుంటారు. గౌరవం ఎప్పుడు పెరుగుతుంది? వాళ్ళు చేసే సేవా కార్యక్రమాలు. అందుకే మదన్ అనేటైనా నాకన్నా ఏజ్లో చిన్న అయినా కూడా ఆయన చేసే సేవా కార్యక్రమాల వల్ల ఆయనకు ఒక పేరు ఎట్లా వచ్చిందంటే, నేను కూడా ఎక్కడ వెళ్ళినా అన్న నమస్తేనే మదన్న అంట తప్ప తమ్ముడు అని కానీ లేకుంటే మధు అని కానీ పిలవను, మదన్న అనే పిలుస్తా. అందుకే చెప్తున్నా ప్రజలకు అందరికీ సేవా కార్యక్రమాలు కానీ మంచి భావన ఉన్న వాళ్ళు కానీ అన్న అనిపించుకుంటారు ఎంత చిన్న వయసు అన్నా కూడా. అందుకని అందరికి చెప్పేది ఏంటంటే సమాజంలో అన్న అనిపించే స్టేజ్కు ఉండాలని నేను కోరుకుంటున్నా.
అంటే ఇప్పుడు సరే, ఇప్పుడు నీలం మధు గారు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళినా ఆయన ఏ పార్టీకి వెళ్ళాడే పార్టీతో సంబంధం లేదు, నాకు వ్యక్తి, ఆ వ్యక్తి నచ్చాడు కాబట్టి వ్యక్తితో వెళ్తా అంటున్నారు. రేపు భవిష్యత్తులో మీ సామాజిక వర్గానికి చెందినటువంటి గూడెం మహిపాల్ రెడ్డి గారు మిమ్మల్ని ఆ పార్టీలోకి ఆహ్వానిస్తే మీకు మంచి మంచి పొజిషన్ ఏదైనా చూపిస్తే, అంటే ఇప్పుడు రాబోయే లోకల్ ఎలక్షన్స్ అంటే వార్డ్ మెంబర్ కానీ సర్పంచ్ ఎలక్షన్ ఇలాంటి ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి, ఎంపీ ఎలక్షన్ తదుపరి అవే ఉంటాయి కాబట్టి ఆ తర్వాత మీకు ఏదైనా మంచి భవిష్యత్తు చూపిస్తారంటే మళ్ళీ మహిపాల్ రెడ్డితో కలిసి పనిచేసే అవకాశాలు ఉన్నాయా?
లేదండి, లేదండి,
బిక్షపతి రెడ్డి గారు మహిపాల్ రెడ్డి గారితో కలుస్తారా?
లేదండి. ఎందుకంటే ఈ బిక్షపతి రెడ్డి అంటే ఏం చేస్తాడంటే ఒక నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచిస్తాడు. ఒక అడుగు వేసే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించి అడుగేస్తాడు. అడుగేసిన తర్వాత ఇక్కడ వెళ్ళిన తర్వాత నాకు 100 రూపాయలు దొరుకుతాయి, ఇక్కడ వెళ్ళిన తర్వాత కోటి రూపాయలు దొరుకుతాయి అంటే దగ్గర 100 రూపాయల సైడ్ వెళ్తే తప్ప కోటి రూపాయల సైడ్ వెళ్ళాడు అనేది మరోసారి నేను చెప్తున్నా.
ఇది ఖచ్చితంగా చూడండి
ఖచ్చితంగా ఖచ్చితంగా అండి.
బిక్షపతి రెడ్డి గారు ఇకపైన ఎప్పుడు కూడా రెడ్డి సామాజిక వర్గం కాదు, ఎక్కడైతే నేను నమ్ముతానో ఏదైతే నమ్ముతానో అక్కడనే వెళ్తా అంటున్నారు. ఇది రికార్డెడ్ గా ఉంది, బిక్షపతి రెడ్డి గారు రికార్డెడ్ అవుతుంది. మీరు రేపు పొద్దున భవిష్యత్తులో మహిపాల్ రెడ్డి గారితో కలుస్తారని మా ఆశాభావం. అది చూద్దాము, ఇది ఎంతవరకు పోతుంది అనేది.
లేదు లేదండి, లేదండి. ఎందుకంటే ఒకటికి 10 సార్లు ఆలోచించిన తర్వాత నిర్ణయం తీసుకుంటా. ఎన్ని అడ్డంకులు వచ్చినా ఆ నిర్ణయం వెనక్కి తీసుకునే పరిస్థితి ఉండదు.
సరే, బిక్షపతి రెడ్డి అంటే సమాజ సేవ, సమాజ సేవ అంటే బిక్షపతి రెడ్డిగా ఉన్నారు కాబట్టి ఇది వరకు 12 మెగా రక్తదాన శిబిరాలు పెట్టారు. ఆ శిబిరాల వల్ల ఎంతమంది ఉపయోగపడ్డారు, ఇతనికి ఎలాంటి సందర్భాలలో ఫోన్ చేస్తున్నారు, అది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఆ రక్తం అవసరం అనుకున్నప్పుడు గుర్తుకొచ్చేది బిక్షపతి రెడ్డి గారు. ప్లేట్లెట్లు తగ్గినా కానీ రక్తం అవసరం ఉన్నా కానీ ఫస్ట్ మున్ముందు గుర్తుకొచ్చేది ఈ చుట్టుపక్కల ఏరియాలో, I mean Patancheru నియోజకవర్గ చుట్టుపక్కల ఏరియాలో గుర్తుకొచ్చేది బిక్షపతి రెడ్డి గారు. ఇప్పటికీ 12 మెగా శిబిరాలతో పాటు తను భార్య కలిసి ఇప్పటికీ ఒక 17 సార్లు బిక్షపతి రెడ్డి గారు ఇస్తే ఒక 9, 7, 8 సార్లు వాళ్ళ శ్రీమతి గారు కూడా ఇచ్చారు. వాళ్ళు ఏ విధంగా ఈ ముందుకు తీసుకెళ్తున్నారు, మీకు ఏ టైంలో ఫోన్ చేస్తే మీరు ఇబ్బంది, అంటే నైట్ 12, 1 అంటే ఆ రాత్రులు కూడా ఫోన్ చేసిన సందర్భాలు ఉన్నాయి. అంటే మేము కూడా ఫోన్ చేసిన సందర్భాలు ఉన్నాయి. అది మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, అట్లా ఇబ్బందిగా ఏమైనా ఉందా, అది ఒకసారి తెలుసుకుందాం. మీరు చెప్పండి, ఇంకా మీకు ఏ విధంగా ఇబ్బంది?
చెప్పాను కదండి, సేవే లక్ష్యం, సేవే ప్రాణంగా ముందుకెళ్తుంది వివేకానంద సేవా సమితి. ఎందుకంటే సేవ చేయాలనుకొని నిర్ణయం తీసుకున్నాను, సేవ చేస్తున్నాను. అదేవిధంగా ఈ 12 శిబిరాలు కూడా ఒక వ్యక్తిగా ముందుకెళ్తే శక్తిగా నా చుట్టూ ఎంతో మంది సోదరులు, యువత ముందుకొచ్చి నాకు ప్రతి సంవత్సరం సహకరిస్తున్నారు. వారందరికీ కూడా మరోసారి పేరు పేరున ధన్యవాదాలు. ఇంచుమించుగా 12 మెగా క్యాంపుల్లో 1100 మంది పైగా, అంటే ఒక్కోసారి 90, 80, 120 మంది కూడా ఇట్లా ఇవ్వడం జరిగింది. ఒక పార్టీ వ్యక్తులు కూడా పెడితే కూడా అంత స్పందన వస్తలేదు. వాస్తవానికి నేను చూస్తున్నాను. ఒక వ్యక్తిగా నేను చేసే సేవా కార్యక్రమాలు ఏంటంటే, ఎవరికైతే రక్తం అవసరం ఉందో తప్పకుండా రెస్పాన్స్ అయ్యి వాళ్ళకు మళ్ళీ అక్కడ వెళ్ళండి, తెచ్చుకోండి, ఉచితంగా ఇస్తారని చెప్పేసి నేను రెస్పాండ్ అవుతున్నా. కాబట్టి ఈ 12 సంవత్సరాల నుండి ఈ రక్తదాన శిబిరం దిగ్విజయంగా జరుగుతుంది. ఇంకా కూడా ముందు ముందు జరపాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను, సహకరించాలని. అదేవిధంగా యువత ఈ రోజు వరకు అరే ఇది చేయలేవు అని మాత్రం నాకు రిమార్క్ రాలే. 12 సంవత్సరాలు అంటే నేను ఎంత పకడ్బందీగా పనిచేస్తున్నాను అనేది చెప్తున్నాను. అంతే విధంగా మా సేవా సమితిలో కూడా ఒక 15 మంది మెంబర్షిప్ కూడా ఉన్నారు. వారు కూడా ప్రతి ఒక్కరు సేవలో పాల్గొంటున్నారు. ఒకరికి ఇబ్బంది ఉండి ఓ రోజు రాకున్నా కూడా ఇంకో సంవత్సరం అట్లా నాకు పనిచేయడానికి మాత్రం ఎటెటైల్ గా ఆ మేము ఏదైతే రక్తదాన శిబిరం పెడతామో ఆ రోజు మాత్రం తప్పకుండా వచ్చేస్తున్నారు. మధ్యలో వీలు కాకుండా రాకున్నా కూడా రక్తదాన శిబిరంలో 12 మందిలో ఒక ఇద్దరికి ముగ్గురికి వీలు కాకుండా కూడా మిగతా వాళ్ళంతా కూడా సహకరిస్తున్నారు. వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఈ సేవలో వారందరూ కూడా పాలు పంచుకుంటారు. రేపు ఏదన్నా ఫలితం దేవుడి ద్వారా వస్తే కూడా మంచి జరుగుతుందంటే కూడా వీరందరూ కూడా కలుగుతుంది. కాబట్టి వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you. ఇదండి బిక్షపతి రెడ్డి గారు చేసే సేవలను గవర్నమెంట్ కూడా గుర్తించి తనకు తగిన ప్రతిఫలం అందాలని Atv India నుంచి కోరుకుందాం. Thank you Bikshapathi Reddy గారు.
ఇంకొద్దిగా చెప్దాం.
ఇదే విధంగా బిక్షపతి రెడ్డి గారు, మిమ్మల్ని చాలాసార్లు చూస్తూ ఉంటాం. మీరు వెళ్తేప్పుడు సాధారణ ఇప్పుడు వార్డు నెంబర్ ఒక పదవిలో ఉన్నా కానీ సాధారణంగా వెళ్తున్నప్పుడు బండి పైన వెళ్ళడం అంటే కార్లు హంగామా ఆర్భాటాలు లేకుండా వెళ్తుంటారు. అలాంటి సందర్భంలో చాలా మంది స్టూడెంట్లను చూస్తుంటాం, సార్ నమస్కారం, సార్ నమస్కారం అంటారు. అంటే మీరు టీచింగ్ భవిష్యత్తులో ఏమైనా టీచింగ్ పని చేశారు?
లేదు, చేయలేదండి. గతంలో నేను టీచింగ్ ఏం చేయలేదు. కానీ ప్రతి స్కూల్లో నాకు విద్యార్థిని విద్యార్థులు కానీ టీచర్స్ కానీ ఉపాధ్యాయులు కానీ ఏంటంటే ఒక గౌరవం ఉంది. నేను బయట చేసే వృత్తిలో ఏది నేను యోగా ఏదైతే నేర్పిస్తున్నో యోగా గురువుగా నాకు ఒక మంచి పేరు కూడా వచ్చిందండి ఇక్కడ. ఎందుకంటే నేను చేసే సేవల వల్ల. అదేవిధంగా నేను యోగా నేర్చుకొని టీచింగ్ చేస్తూ అంతే సరిపోదని చెప్పేసి మన టీచర్ కోర్సు కూడా ఏది మన రామ్దేవ్ బాబా గారు పెడతారు, 7,000 రూపాయలు తీసుకుంటారండి ఒక నెల కోచింగ్ ఇస్తే. టీచర్ కోర్సు కూడా చేసి ఆ సర్టిఫికేట్ కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా నేను చేసే కార్యక్రమాలు కూడా మీడియా మిత్రులు కానీ ప్రింట్ మీడియా మిత్రులు కానీ మా అందరూ కూడా ప్రతి సందర్భంలో కూడా అందరూ కూడా పేపర్కి వేస్తుంటారు. అది కూడా వారికి కూడా ఒకసారి ధన్యవాదాలు. ఎందుకంటే వారి వల్లనే నా పేరు నలుమూలలో కూడా పాకింది. నేను చేసే సేవ ఒక ఎత్తు అయితే కూడా ఆ సేవను కొద్దిగా ముందుకు తీసుకెళ్తే వ్యక్తులు కూడా ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా మరోసారి నమస్కారం చేస్తూ ఇంకా ముందు ముందు కూడా వారు సహకరించాలని నేను కూడా సేవా కార్యక్రమాలు చేస్తానని కూడా చెప్తూ, అంతేకాకుండా international yoga day June 21 కూడా ఏదైతే నరేంద్ర మోడీ గారు ప్రపంచ దేశాలకు చాటి చెప్పాడో ఇంటర్నేషనల్ యోగా డే అని, దాన్ని కూడా నేను ప్రతి సందర్భంలో నేను యోగా డేని పెద్ద ఎత్తున చేస్తానండి. అది మండల స్థాయిలో ఒక 400-500 విద్యార్థులను తీసుకొచ్చి ఒక దగ్గర తీసుకొచ్చి వారికి మోటివేషన్ క్లాస్ చెప్పి యోగా క్రియ వాటి అన్ని సంబంధించిన కార్యక్రమాలు కూడా చేస్తూ వెళ్తుంటాను. మంచి మంచి టీవీల్లో కూడా నేషనల్ టీవీలలో కూడా నా ప్రోగ్రామ్స్ రావడం జరిగింది. అది కూడా వారికి కూడా ధన్యవాదాలు. నేను చేసే కార్యక్రమానికి కూడా స్థానికంగా ఉన్న మొట్టమొదటిసారి ఎంపీటీసీగా ఉన్న వైస్ ఎంపీపీగా ఉన్న నాగేందర్ గౌడ్ గారు కూడా షీల్డ్ కొట్టించి నా పేరు మీద ఆ కార్యక్రమాన్ని యోగా డే సందర్భంగా కూడా వారికి ఉత్తీర్ణులైన వారికి కూడా ఇవ్వడం జరిగింది. అదే ముందు ముందు వెళ్తున్న సందర్భంలో కూడా ప్రస్తుతం ఎంపీపీగా ఉన్న ప్రవీణ విజయ్ భాస్కర్ రెడ్డి గారు కూడా షీల్డ్ కొట్టించి ఒకసారి వాళ్ళు కూడా సహకరించారు. అదేవిధంగా సమాజ సేవలో ముందుకెళ్తున్న సందర్భంలో అక్కడక్కడ ఇలాంటి వ్యక్తులు కూడా మాకు సహకరిస్తున్నారు కాబట్టి వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
అదేవిధంగా ఇప్పుడు మీ సేవా సమితిలో ఉన్న మీ మీతో కొలాబరేట్ అయి చేస్తున్నటువంటి చాలా మంది యువకులు ఉన్నారు. వాళ్ళ పేర్లను కూడా మాకు చెప్పండి.
తప్పకుండా అండి.
అంటే మొత్తం అందరి పేర్లు చెప్పకపోయినా కొందరు పేర్లు చెప్తే ఫీల్ అవుతారు. ప్రధానంగా మీ ఎంతోంది
ఇక పేర్లని ఏముందండి, నాకు చెప్పాను కదా 10-15 మంది అందరూ కూడా సహకరిస్తున్నారు. అందులో ముఖ్యమైన వ్యక్తులు ఒక 4-5 ఉన్నారు. పేర్లు ప్రస్తావిస్తే కూడా అరే నేను లేనా అని కూడా అనుకుంటారు. తప్పకుండా వారికి తెలుసు, వాళ్ళ మనోభావాలకు తెలుసు, అందరూ కూడా సహకరిస్తున్నారు. వారితో పాటు యువత, పెద్దవాళ్ళు, రాజకీయ నాయకులు కూడా నాకు ఈ విషయంలో మాత్రం సహకరిస్తున్నారండి. నా సొంత విషయంలో కొంచెం అటు ఇటు ఉన్నా కూడా నాకు ఈ సేవా కార్యక్రమాల్లో వాళ్ళు కూడా నన్ను తప్పకుండా ముందుకు తీసుకెళ్తూ సహకరిస్తున్నారు.
ప్రోత్సహిస్తున్నారు.
వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. గ్రామ పెద్దలకు కానీ, గ్రామ నాయకులకు కానీ, మరియు మండల స్థాయి నాయకులకు కానీ ఈ సందర్భంగా మాత్రం నేను తప్పకుండా యోగా గురువుగా వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు కూడా తెలియజేస్తున్నానండి.
ఇన్ని ఇప్పుడు ఒక రక్తదాన శిబిరం పెట్టారంటే మామూలు విషయం కాదు, కొంత డబ్బు ఖర్చు అవుతుంది. ఒక యోగా శిబిరం పెట్టారంటే కొంచెం డబ్బు ఖర్చు అవుతుంది. అంటే పిల్లలకి యోగా అంటే అన్ని ఉచితంగానే చేపిస్తున్నా అంటున్నారు, కానీ అది చేయాలంటే కొంచెం కసరత్తు ఉంటది. కసరత్తుతో పాటు ఆర్థికం కూడా కావాల్సి వస్తుంది.
అవునండి, అవునండి, అవునండి.
ఆ ఆర్థికం ఎలా సమకూరుతుంది?
ఇప్పటి వరకు అయితే నేనే బ్యానర్లు కొట్టించుకోవడం కానీ, నేనే కొంచెం అది చేయడం కానీ చేసుకుంటూ వస్తున్నాను. చెప్పాను కదా, ఒకటి రెండు సందర్భంలో షీల్డ్ ఇద్దరు నాయకులు కూడా కొట్టించారని చెప్పాను. అంతకు మించి నేను ఎవరి డొనేషన్స్ కూడా అడగనండి. 99% అయితే అడిగితే వస్తాయేమో కానీ నేను ఒకటే అనుకున్నాను, నెలకు ఒక 1000 రూపాయలు పక్కన పెట్టుకుంటే 12 నెలలకు 12,000 అలా పక్కకు పెట్టుకొని చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాను 2014 నుండి. అదేవిధంగా ముందుకెళ్తున్నాను. ఒక్కోసారి 20,000 అవుతున్నాయి, ఒక్కోసారి 10,000 అవుతున్నాయి, ఒక్కోసారి 50,000 కూడా అవుతున్నాయి. గతంలో కూడా ఇప్పుడు నాయకులు ఇచ్చారని చెప్పాను. అదే సందర్భంగా మొన్న 12వ మెగా రక్తదాన శిబిరానికి నీలం మదన్న ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా చేశాడు. అతని సొంత డబ్బులతో ఇక్కడ అన్నదాన కార్యక్రమానికి కూడా అతను సహకరించాడు. అందుకే నేను ఏమంటున్నానంటే సేవ చేయడం నా వంతు, సేవ చేయించుకోవడం ప్రజల వంతు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. కాకపోతే నేను నోరు విప్పి మాత్రం ఎవరిని డబ్బులు అడగడానికి కొంచెం నామోషిగా ఫీల్ అవుతాను. ఎందుకంటే నేను చేసేదే సేవ, ట్రస్ట్ అంటేనే సేవ. అందుకని నేను పోయి మళ్ళీ ఇంకోరిని అడగడం అనేది ఉండదు. ఎవరైనా ఇస్తే అంటే మాత్రం వద్దనే సందర్భం అయితే ఏముండదు. అక్కడక్కడ కొంతమంది అప్పుడప్పుడు సహకరిస్తున్నారు. ఒక్కోసారి ఒకరు ఫ్రూట్స్ ఇవ్వడం కానీ, ఒకరు ఎగ్స్ ఇవ్వడం కానీ అలా చేయడం జరుగుతుంది. అలాంటి వాళ్ళకి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సుమారు 1100 మంది మీ మెగా శిబిరాలలో 1100 మంది ఇచ్చారు. మీరు తిరిగి ఎంతమందికి?
మేము ఎటు లేదన్నా కూడా ఒక 800-900 మందికి మేము తిరిగి రక్తదానం మళ్ళా ఏది సమకూర్చడం జరిగింది. ఇంకొకటి అండి, మాకు రక్తదానం చేసిన వాళ్ళకనే కాదండి, ఎక్కడి నుండి ఫోన్ వచ్చినా ఫస్ట్ రక్షించాలి ప్రాణం అనేది మాకు లక్ష్యం పెట్టుకున్నాం కాబట్టి ముందు రక్తం అరేంజ్ చేస్తాం, తర్వాత వాళ్ళ అడ్రస్ అడుగుతామండి వీలుంటే, లేకుంటే అడగని పరిస్థితులు కూడా ఉన్నాయి. రక్తం మాత్రం ముందు ఇస్తాం, ఎక్కడ ఏంటి ఏం అవసరం అని చెప్తూ అడిగి ముందు రక్తం సమకూరుస్తాం. మీరు మాకు ఇచ్చారా లేదా అనేది మాత్రం మేము ఎప్పుడు అడిగిన సందర్భాలు లేవు. వీలుంటే పలానా రోజు మాత్రం క్యాంప్ ఉంటది రండి అని చెప్తున్నాం. మరొకసారి చెప్తున్నాం, అక్టోబర్ 15 అబ్దుల్ కలాం గారి జయంతి సందర్భంగా మరియు ఏప్రిల్ 14 మన బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం రక్తదాన శిబిరాలు ఉంటాయి. వీలైతే మీరు వచ్చి రక్తదానం చేయాలని చెబుతూ, ఇదే విధంగా మాకు వచ్చే వాళ్ళు కూడా జిల్లా స్థాయి నుండి కూడా వస్తున్నారు. ఒక్కొక్కసారి హైదరాబాద్ నుండి కూడా వచ్చి ఇక్కడ రక్తదానం చేసిపోయినారు. అలాంటి మిత్రులు ఉన్నారు కాబట్టి ఈ రక్తదానం వల్ల కూడా నాకు ఎంతో సర్కిల్ చాలా పెరిగింది. వారందరికీ కూడా మరోసారి పేరు పేరున కృతజ్ఞతలండి.
ఇన్ని సేవలు చేసిన మీరు ఇకపై వివేకానంద స్వచ్ఛంద సేవా సమితి ఎలా ఉండబోతుంది? మీరు ప్రజలకు ఇచ్చే సందేహం ఏమిటి?
ఉన్నాయండి, చాలా ఉన్నాయి. చెప్పుకుంటూ పోతే గంటలు గంటలు, 24 గంటలు మీకు ఇంటర్వ్యూ అన్నా ఇస్తాను. నా లక్ష్యాలు ఎట్లా ఉన్నాయంటే, ఆరోగ్య పాఠశాల ఉండాలని. ఆరోగ్య పాఠశాల అంటే ఏంటంటే, ప్రతి ఊళ్ళో బడి గుడి ఏ విధంగా ఉందో అదే విధంగా ఒక ఆరోగ్య పాఠశాల ఉండాలి. బడికి వెళ్ళాలంటే 5 సంవత్సరాల వయో పరిమితి నుండి మొదలవుతుంది. కానీ నా యొక్క ఆరోగ్య పాఠశాలకు వెళ్ళాలంటే 2 సంవత్సరాల నుండి రేపో మాపో మరణించే 105 ఏళ్ళ ముసలి వాళ్ళ వారికి కూడా ఉండాలని కోరుకుంటున్నా. అన్ని స్థాయిల వారు కూడా వచ్చి ఒక 2 గంటలు ఆరోగ్య పాఠశాలలో పాల్గొనాలని కోరుకుంటున్నా. ఆ లక్ష్యం నెరవేరాలని కూడా నేను భగవంతుని కోరుకుంటూ, ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తికి ఏ స్థాయి వాళ్ళు ఆ స్థాయి వాళ్ళు కలుస్తుంటారండి. ఒక యువత ఉందనుకో, 20-25 ఏళ్ళ నుండి 30-35 ఏళ్ళ వాళ్ళు ఒకతాను ఉంటారు. ఒక 40 ఏళ్ళు 50 ఏళ్ళ వాళ్ళు ఒకతాను ఉంటారు. మహిళలంతా ఒక దగ్గర ఉంటారు, యువతులంతా ఒక దగ్గర ఉంటారు. అదే ఆ ఒక దగ్గర ఉండేదాన్ని ఒక వాలీబాల్ ఆడుతున్నారు ఒక పక్కన ఊరు కొనన, ఒక క్రికెట్ ఆడుతున్నారు ఇంకో ఊరు కొనన, వాళ్ళందరినీ ఒక దగ్గర తీసుకురావడమే ఆరోగ్య పాఠశాల. ఈ ఆరోగ్య పాఠశాల ద్వారా మన ఆరోగ్య భారతదేశాన్ని స్థాపించాలని లక్ష్యం కూడా ఉంది. ఆ యొక్క ఏం ముందుకు తీసుకెళ్లాలని భగవంతుని కోరుకుంటూ, అదేవిధంగా ఎన్ని కోట్లు ఎన్ని లక్షలు ఉన్నా కూడా ఆరోగ్యం లేనప్పుడు ఏం పనికిరావు. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంగా ఉంటే మన ఇంట్లో కోటి రూపాయలు ఉన్నట్టే. ఈ రోజుల్లో మాత్రం మరీ చెప్పాలంటే 1-2 రోజులు కనుక మనం హాస్పిటల్ ఉంటే ఒక 3-4 లక్షలు కూడా ఖర్చు అవుతున్న పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మనం ఆ 3-4 లక్షలు సంపాదించాలంటే సామాన్యుడు మాత్రం ఒక 4-5 సంవత్సరాలు పడుతుంది. కాబట్టి దయచేసి ఆరోగ్యాన్ని కాపాడుకునే రీతిలో ముందుకెళ్లాలని చెప్పేసి అందరికీ ప్రజానికానికి మేము విన్నపం చేస్తున్నామండి యోగా గురువుగా.
ఓకే, బిక్షపతి రెడ్డి గారు, అంటే సమాజ సేవ చేయడం అనేది గొప్ప విషయం.
చెప్పండి.
దాంట్లో మేము మీ తర్వాత ఎవరైనా అది వేరే విషయం. అంటే సమాజ సేవ చేస్తూ ఒక కుటుంబాన్ని ముందుకు నడిపిస్తూ, అంటే 12 ఏళ్ళ నుంచి ఆ కుటుంబాన్ని ఈ సమాజ సేవని ఒకే త్రాసుపై కొలుస్తున్నటువంటి వ్యక్తి మీరు. అంటే వెనకాల మీకు ఆ కుటుంబ సపోర్ట్ ఎలా ఉంది?
తప్పకుండా అండి, తప్పకుండా అండి. ముఖ్యంగా చెప్పాలంటే ఇంట్లో గెలిచి బయట గెలవాలంటారు. నా భార్య ఎంతో సహకరిస్తుంది ఈ విషయంలో. ఎందుకంటే ఈరోజు గంట అక్కడ చేసి వస్తా అంటే అక్కడే చేస్తున్నావు, అక్కడే ఉండు, ఆ సేవకే ఉండు పో అంటారు. కానీ నా భార్య సేవా కార్యక్రమంలో ఆమె కూడా నా పక్క నుండి ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొంటుంది. రక్తదాన శిబిరం ఉందనగానే నన్ను పంపించి వెనకాల నుండి ఆమె వస్తూ ఆమెతో పాటు ఉన్న వాళ్ళ స్నేహితులను కూడా తీసుకొచ్చి మహిళలతో కూడా రక్తదానం చేపిస్తుంది. అంతేకాకుండా మా ఇంట్లో ఏదో సినిమాలో ఉంది చూడు, ఉప్మానే తింటారా మీ కుటుంబం కుటుంబం అన్నట్టు, మా ఇంట్లో ఉన్న నలుగురికి నలుగురం మేము రక్తదానంలో ప్రతి సందర్భంలో ముందుంటామండి. ఇద్దరు అబ్బాయిలు, మా మిస్సెస్, నేను. ఇది నేను చాలా గర్వించాల్సిన విషయం ఏంటంటే ఇది. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఒకరు ముందుకెళ్తుంటే ఒకరు ఎంతో గుంజే వాళ్ళు ఉంటారు. నాకైతే ముగ్గురికి ముగ్గురు ముందుకెళ్ళు డాడీ, ముందుకెళ్ళండి అని చెప్పేసి మా భార్య, మాకు అబ్బాయిలు నాకు సహకరిస్తున్నారు కాబట్టి వారికి కూడా ఆయుర ఆరోగ్యాలు ఉండాలని, మాకు ఇలాగే సహకరించాలని భగవంతుని కోరుకుంటూ ముందుకెళ్తున్నాం.
బిక్షపతి రెడ్డి గారు ఇలాగే అంటే 2014లో స్టార్ట్ అయ్యి 2024 వరకు చేరుకున్నారు. ఈ 15 సంవత్సరాలలో అంచెలంచెలుగా ఎదుర్కొంటూ ఇప్పటి వరకు వచ్చారు. 12 మెగా రక్తదాన శిబిరాలు పెట్టారు, 7 యోగా శిబిరాలు, యోగా క్లాసులు పెట్టారు. అలాగే ఇకపైన కూడా మంచి భవిష్యత్తు ఉండాలనేసి అతను ఇచ్చిన సేవకు ప్రతిఫలంగా తిరిగి అంతే ఎత్తున తనకు గుర్తింపు రావాలని కోరుకుంటూ Atv India వారిని ఖచ్చితంగా వారిని ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇలాంటి సేవలు మరిన్ని చేయాలని కోరుకుంటున్నాము. మీ సేవకు రుణపడి Atv India కూడా మీకు ఎన్ని వేళలా సపోర్ట్ చేస్తుందని తెలియజేసుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు బిక్షపతి రెడ్డి.
నమస్కారం అండి. నమస్కారం, ధన్యవాదాలు.